లొకేషన్ వచ్చేసి నారపల్లి వరంగల్ హైవేకి మనకు ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇండ్ల పక్కనే ఉన్న టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో అయితే ఒక వంద గజాలు సేల్కి రావడం జరిగింది. మనకు ఇది లొకేషన్ వచ్చేసి నారపల్లిలో ఉంటుంది. మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుంది. మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంది. దీనికి ఫుల్ ఎల్ఆర్ఎస్ పే చేసి ఉంది. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది మీకు ఈ ప్లాట్ కూడా అనుకుంటే. మనకు ప్లాట్ ముందు వచ్చేసి ఇరవై ఐదు ఫీట్ల రోడ్ కూడా ఉంది. మంచి లొకేషన్లో ఉంటుంది. ఇండ్ల పక్కనే ఉంది ప్లాట్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. చుట్టూ అన్ని ఇండ్లే ఉంటాయి. వరంగల్ హైవేకి మనకు ఎయిట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. దీనికైతే ఫుల్ ఎల్ఆర్ఎస్ పే చేసి ఉంది. ఎవరికైనా లోన్ కావాలన్నా లోన్ కూడా వస్తుంది ప్లాట్ మీద అయితే. మంచి లొకేషన్లో ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు ముప్పై ఆరు వేలు గజం చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళ ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా అయితే వీడియోస్ రావడం జరుగుతుంది ఛానల్లో. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్.